ఈ రోజు రోడ్డు మీదకి రావాల్సి వచ్చిందంటే, మహాలక్ష్మి పథకం పెట్టినాం అంటే ఓకే, సంతోషకరమైన విషయమే, లేడీస్కు సంబంధించిన విషయం. కాకపోతే అది ఏదో పెట్టిన విషయం ఏంటంటే, లేడీస్కు, ఓల్డ్ ఏజ్ వాళ్ళకు, ఒక 50 నుంచి 60 సంవత్సరాలు ఉన్న వాళ్ళకు పెట్టాలి. అది ఒక స్టూడెంట్స్ బస్ పాసులకు ఇబ్బంది అవుతుంది అంటే అది ఆ రకంగా పెట్టు, ఒక సంతోషం. కాకపోతే లక్షల లక్షల జీతాలు ఉన్నటువంటి టీచర్లు కానీ ఉద్యోగులు కానీ వాళ్ళకే ఇది ఒక న్యాయం జరుగుతుంది. కానీ మా యొక్క రోడ్డు మీద ఉన్నటువంటి ఆటో యూనియన్లకు కానీ సామాన్య ప్రజలకు ఎలాంటి మాకు న్యాయం లేదు. ఈ ఆటో డ్రైవర్లు రోడ్డు మీదకి వచ్చిన దుస్థితి ఈ యొక్క మన సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిన దుస్థితి. ఇది ఎవరికైనా సరే, ఏ పరిస్థితిలో అయినా సరే మాకు కూడా జీవనోపాధి కల్పించాలి. 15,000 రూపాయలు మాకు కావాలి జీవనోపాధి.
12,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తారు.
12,000 రూపాయలు కూడా సరిపోదు మాకు.
12,000.
12,000 రూపాయలు నెల.
ఇంకేమన్నా కావాలా ప్రభుత్వాన్ని?
కావాల్సింది జీవనోపాధి కల్పించు, లేదంటే మా ఆటోలు కొంటావా, లేకపోతే ఏమని చేసుకుంటా చేసుకో. మాకు కూడా ఏదైనా ఉపాధి కల్పించాలి. నెలకు 15,000 జీవనోపాధి కల్పించాలి మాకు ఖచ్చితంగా. ఇది మేము
మీ ప్రధాన డిమాండ్ నెలకు
లేని ఎడల ఇది ఇప్పుడు ఖాళీ, ఇప్పుడు మండల్ లెవెల్ అనేది జరుగుతుంది.
మీ ప్రధాన డిమాండ్ చెప్పండి.
ప్రధాన
రిక్వెస్ట్ చెప్పండి.
మా ప్రధానమైనటువంటి డిమాండ్, మా ఆటో యూనియన్ లక్షల మంది ఉన్నారు డ్రైవర్లు. మాకు ప్రతి ఒక్కరికి చేసుకుంటేనే పొట్ట గడుపుతుంది మా ఆటో యూనియన్. ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితి వచ్చింది. ఇన్ని రోజుల దాకా రాలేము, ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చింది. ఆ పథకం మా డిమాండ్ మాకు కావాల్సింది జీవనోపాధి నెలకు 15,000 రూపాయలు కావాలి.
సరే, మీ డిమాండ్ చెప్పండి.
నెలకు
ఇయ్యకపోతే?
నెలకు 15,000. లేదు అని అంటే కలెక్టర్లకు, ఎంఆర్ఓకు వినతి పత్రాలు ఇచ్చుకుంటూ, రాస్తారోకోలు చేసుకుంటూ, రాష్ట్ర వ్యాప్తంగా హైవేల మీద కూడా రావాల్సి వస్తుంది. ఇప్పుడు కూడా మేము దీనికి డిమాండ్ చేస్తున్నాం, మాకు జీవనోపాధి కావాలి, కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
అంటే 15,000 రూపాయలు మీకు నెల నెలకు ఇవ్వకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చెందుతామని మీరు స్పందిస్తున్నారు, అంతే కదా?
స్పందిస్తున్నాం. ఖచ్చితంగా మాకు కావాల్సింది 15,000 రూపాయలు నెల నెలకు కావాలి.
పథకం ద్వారా ఉపాధి కోల్పోతున్నాం.
ప్రతి ఒక్కరికి.
లేదంటే ఉపాధి కల్పించాలి, ఎప్పటి నడిపించాలి.